జాగ్రత్తగా దిగుండి. చెప్పండి అమ్మా. గోత్రం మే సప్తిశ్చ మే సప్రీతిశ్చ మే
గోత్రోద్భవస్య గోత్రం చెప్పండి సార్.
మే దత్తాచ మే సప్రీతిశ్చ మే పయోధి సార్ పట్టుకోండి అంటే మర్చిపో. చెప్పయ్యా గోత్రం. కుటుంబస్య క్షేమస్థైర్యపంచామృతాభిషేక మే రసశ్చ మే కృతంచ మే మధుచ మే సక్తిశ్చ మే సప్రీతిశ్చ మే వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. హిరణ్యగర్భగర్భస్థం హేమ బీజం విభావసో అనంత పుణ్యఫలధామ తస్య భాగ్యశ్రీనామ్ని ధరణీరాజనామధేయస్య రాధానామ్ని సర్వేషాం కుటుంబస్య పంచతిశ్చ మే సప్రీతిశ్చ మే వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర నామధేయస్య రాజేశ్వరీ నామ్ని పయోధధికృతంచైవ మధుజా శర్కరాన్వితం పంచామృతం మయా నీలం స్నానార్థం ప్రతిగృహ్యతాం వల్లీదేశ్చ మే రసశ్చ మే కృతంచ మే మధుచ మే సక్తిశ్చ మే సప్రీతిశ్చ. అయ్యా మీ గోత్రం చెప్పండమ్మా.
పంచామృతాభిషేకం అస్య శ్రీయజమానయజమాన్యస్య గోత్రోద్భవస్య. గోత్రం చెప్పండి మా గోత్రం చెప్పండి.
గోత్రం చెప్పండి.
చెప్పారా? గోత్రోద్భవస్య రాజు మమతానామ్నీః చంద్రికానామధేయస్య విశ్రుతీనామధేయస్య త్రివేణీనామ్నీః రాజీవ్ గుప్తానామధేయస్య అక్షిత్ గుప్తానామధేయస్య శుభే మయో భవేత్ శంకరాయ మహేశ్వరాయ శివాయ చ శివతరాయ చ శ్రీవల్లి దేవసేనా లక్ష్మణనామధేయస్య విజయనామ్నీః.
చెప్పండి మీ గోత్రం చెప్పండి సార్. పడిగశిరగోత్రం చ మే మధు చ మే సక్తిశ్చ మే సప్రీతిశ్చ మే పయోధధికృతంచైవ మధుజా శర్కరాన్వితం
గోత్రం అంటే పెట్టుకోండి. గోత్రోద్భవస్య
పజశ్చ మే రసశ్చ మే కృతం చ మే మధు చ మే సక్తిశ్చ మే సప్రీతిశ్చ మే చెప్ప గోత్రం పెంబాల గోత్రోద్భవస్య ఆనందరామదేవస్య ఝాన్సీ నామ్ని సద్విరామదేవస్య సాత్విక రామదేవ సర్వేషాం కృతం చ మే మధు చ మే సత్తిశ్చ మే సప్రీతిశ్చ మే. ఓం నమః శంభురతనాయ చ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. సువర్ణ గురు కుమారనామదేవస్య మౌన్య శ్రీరామ్ని అన్నపూర్ణమానామ్ని సర్వేషాం.
స్థానిక జగిత్యాల ఉమ్మడి జిల్లా లోపల ప్రత్యేక ఆలయము సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. దేవతలకు దేవసేనాధిపతి, ఆరోగ్య ప్రదాత మనందరికీ కోరుకున్న కోరికలు కొంగు బంగారమై 5 సంవత్సరాల నుండి ప్రతి భక్తులు ప్రతి మంగళవారం జంటలతో వచ్చి స్వామికి పరిపూర్ణంగా మనస వాచ కర్మన సంకల్పం చేసుకుంటూ 5 వారంలో వారు స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. ఇట్టి కార్యక్రమంలో మాకు భగవంతుడు నిత్యార్చన దాతలను మరియు మాసార్చన దాతలను వారి ద్వారానే ఈ ఆలయం నిర్మాణం జరిగింది. వారందరి కోరికలు ఫలించడము మాకు చాలా ఆనందము. ఇట్టి కార్యక్రమానికి 5 సంవత్సరాల్లో 1,00,000 జంటలతోటి అభిషేకం జరిగింది మంగళవారం, ప్రతి మంగళవారం. ఇప్పటికీ మంచిర్యాల, మందమర్రి, ఆదిలాబాద్, కరీంనగర్ చాలా సుదూర ప్రాంతాల నుండి ఫోన్ చేసి కూడా ఆన్లైన్ ద్వారా మాకు అభిషేకం చేయించుకొని మా కోరికలు నెరవేరి చెబుతున్నారు. ఇటు కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు వీడియో ప్రింట్ మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం పక్షాన కృతజ్ఞతాభివందనాలు.
జగిత్యాల పట్టణం లోపట వేలాది మంది భక్తుల సహకారంతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయము అనుకున్నదే తడువుగా కేవలము 100 దినముల లోపట స్వామి ఆలయ నిర్మాణము జరిగిన నాటి నుండి మొదలుకొని ఈనాటి వరకు స్వామి ఆలయం లోపట దేదీప్యమానంగా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయంటే నిజంగా ఈ జగిత్యాల ప్రాంతంలోని లక్షలాది మంది భక్తుల ఆశీర్వచనములు సహకారములను మాత్రమే చెప్పక తప్పదు. అలాంటి తరుణంలో ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి స్వామివారి పుట్టిన తిథి సందర్భంగా మరి భక్తులందరూ మరి ఇప్పుడున్న పరిస్థితి కూడా కరోనా నిబంధనలను పాటించి సామాజిక దూరాన్ని పాటించే విధంగా స్వామివారికి నేరుగా మూల విగ్రహానికి క్షీరాభిషేక మహోత్సవ కార్యక్రమం గత సంవత్సరము మా ట్రస్ట్ సభ్యులందరం కలిసి వేద పండితుల ఆలోచనల మేరకు మూల విగ్రహంకు క్షీరాభిషేక మహోత్సవ కార్యక్రమం ప్రారంభించిన నాటి నుండి మొదలుకొని మరి ఈ సంవత్సరం కూడా స్వామివారి మూల విగ్రహంకు క్షీరాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి నిజంగా స్వామివారి ఆలోచన ఆశీర్వాద ఫలంగానే గత సంవత్సరము క్షీరాభిషేక మహోత్సవము జరిగిన తదుపరి దినమే ఈ ఆలయం లోపట ప్రత్యక్ష దైవము నాగుపాము మరి ఇక్కడ ఆలయ ప్రాంగణం లోపట స్వామివారి గర్భగుడి లోపల ప్రత్యక్షమవడం నిజంగా మరి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు. మరి భక్తుల కోరికలు తీర్చే ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంకు మరి భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతూ, స్వామివారికి ప్రతి మంగళవారం జరిగే విశేష అభిషేక కార్యక్రమం లోపల చాలా మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి వివిధ జిల్లాల నుంచి కూడా విచ్చేసి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అందరికీ కూడా మరి ఇప్పుడున్న పరిస్థితుల లోపల సమస్త మానవాళి కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని స్వామివారిని కోరుకుంటూ హరోహర మురుగా మురుగా.
స్థానిక జగిత్యాల పట్టణానికి దక్షిణం వైపులో నైరుతిలో స్వామి యొక్క ఆలయం ఇప్పటివరకు సేవా సమితి వాళ్ళు చెప్పినారు. అతి అద్భుతంగా అతి కొద్ది కాలంలో శ్రీ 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 హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి వారి యొక్క కరకమలముల చేత ఆగమశాస్త్ర ప్రకారంగా ఆగమ పండితులైన శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క కరకమలముల చేత వైదిక నిర్వహణలో అత్యద్భుతంగా ఆలయం వెలిసినటువంటి ఒక విషయం భక్తులందరికీ కొంగు బంగారమై ఉన్న విషయం తెలిసింది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల యొక్క కలయిక ద్వారా ఉద్భవించినటువంటి ఒక కుమారుడు జన్మిస్తే తప్ప తారకాసుర సంహారం కాదు అని చెప్పి వజ్రాంగుడు అనేటువంటి ఒక మహారాజు గారి యొక్క భార్య అయినటువంటి ఒక వజ్రాంగి యొక్క కోరిక చేత ఆ తారకాసురుడు జన్మిస్తాడు. ఆ తారకాసురుడు జన్మించినటువంటి ఒక తారకాసురుడు బ్రహ్మాది దేవతల యొక్క పదవులన్నీ తీసుకొని అందరినీ మొరాయిస్తూ ఉంటే దేవతలంతా కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళతారు. వెళ్ళిన తర్వాత విష్ణుమూర్తి యుద్ధం చేసి తన సుదర్శన చక్రాన్ని వదిలితే కూడా ఆ తారకాసురుని దగ్గరికి వెళ్ళేసరికి ఆ సుదర్శన చక్రం ఒక పుష్పంలాగా ఆయన కంఠంలో ఉంటుంది. విష్ణుమాయ ద్వారా ఆయన తారకాసురుని యొక్క యుద్ధరంగం నుంచి తప్పించుకొని దేవతలంతా శివుణ్ణి ప్రార్థన చేస్తే కామారి అయినటువంటి ఒక శివుడు అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత వందల సంవత్సరాలు క్రీడించినా కూడా శివుడు కామమోహితుడు కాడు. ఆ కామమోహితుడు కాకపోయేసరికి దేవతలందరినీ మాయామోహంలో వేసినటువంటి ఒక పరమశివుడు లోక కళ్యాణార్థమై సనందునికి ఇచ్చినటువంటి ఒక వరము ద్వారా సనందుడే సాక్షాత్తు శివునికి వరమిస్తాడు, నేను నీ యొక్క కుమారుడిగా జన్మిస్తాను అని. కానీ అదే పార్వతీదేవి గర్భంలో ఉండను అని చెప్పేసి అమ్మవారికి వరమిస్తాడు. మరి ఇవి రెండు కాకుండా వాళ్ళిద్దరి కలయిక ద్వారా ఎట్లాగైతే లోక కళ్యాణార్థమై ఉద్భవించారో ఆ కుమారస్వామి జన్మించినాడో ఒక సమయంలో గర్భంలోకి వెళ్లకుండా అగ్నిలోకి, తర్వాత 6 ద్వారాల ద్వారా మరి నా గర్భంలో ఎప్పుడు ఉంటావు అంటే కైలాసంలో ఉండేటువంటి ఒక నదిలో నేను నీకు కొడుకుగా ఉంటానని చెప్పి చివరిగా కుమారస్వామి జన్మించి సుబ్రహ్మణ్య షష్ఠి రోజే ఆయన ఉద్భవించడం లోక కళ్యాణార్థమై తారకాసుర సంహారం కోసం జన్మించినాడు కనుక ఈనాడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క షష్ఠి మహోత్సవాన్ని అత్యంత వైభవంగా మన స్థానిక జగిత్యాల పట్టణంలో అద్భుతంగా భక్తులందరి చేత, ఎందుకంటే భగవంతుడు భక్తుల ప్రియుడు కనుక ఒకనాడు నారద భగవానుడు అడుగుతాడు మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి వైకుంఠానికి వెళ్తే నువ్వు లేవేమయ్యా అంటే ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద అని చెప్తాడు. నారద భగవానునికి మహావిష్ణువు ఎక్కడనైతే భక్తులు పరమభక్తి చేత నన్ను సేవిస్తారో అక్కడ నేను ఉంటానయ్యా, వైకుంఠంలో నాకేముంది అని చెప్పినట్టుగా ఈనాడు అభిషేకంలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్క భక్తుని యొక్క మనసులో ఉండేటువంటి ఒక కోరికలను దేవతలందరికీ వరమిచ్చినటువంటి ఆ కుమారస్వామి మనందరికీ కూడా వాళ్ళ మనసులో ఉండేటువంటి ఒక కోరికలన్నీ నెరవేర్చి ఇటువంటి ఉత్సవాన్ని మనందరి చేత మనం ఉన్నంతకాలం మనందరినీ ధర్మ మార్గంలో నడిపించాలని, ఇటువంటి ఒక స్వామిని చూసే అవకాశం లేని వాళ్లకు మన మీడియా ద్వారా చూపిస్తున్నటువంటి ఒక భక్తులకి కూడా, చూసిన వారికి, చూపించిన వారికి, చేసిన వారికి, చేపించుకున్నటువంటి ఒక స్వామి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగించి ఇంట్లో ఉండేటువంటి ఒక కళ్యాణ పరంపరను, సంతాన ప్రాప్తిని ఇవ్వాలని కోరుకుంటూ హరోం హర మురుగా మురుగా.